Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను ఈరోజు ఆంధ్ర స్టైల్ తలకాయ కూర చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఏంటనేది చూపిస్తాను. తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు ఒకేసారి చూడండి. నేను తలకాయ తీసుకున్నానండి, హాఫ్ తలకాయే, అది కేజీ ఉంటుందండి. బాగా ఒక నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు రెమ్మలు చింతపండు అండి, రెమ్మలండి అదండి, చూడండి చూసారా, అంత చింతపండు తీసుకుని చాలా తక్కువ అండి. అప్పుడు అది కడిగేసి కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుంటున్నానండి ముందుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందంగా ఉన్న ఒక పాన్ పెట్టుకుంటున్నాను. మసాలా, పచ్చి మసాలా వేయించుకోవడానికి ఒక మూడు స్పూన్లు ధనియాలండి, ఒక నాలుగు నాలుగు దాల్చిన చెక్క అండి, ఒక రెండు స్టార్ పువ్వులు, ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు ఇలా ఒక నాలుగు ఇలాచీ అండి. అది బాగా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకోండి. దోరగా వేగితే ఆ స్మెల్కి బాగుంటుందండి. బాగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి అండి, అది ఒక సగం చిప్ప తీసుకోండి, సగం వేసుకోండి. అది కూడా బాగా వేసిన వెంటనే పక్కకు పెట్టేసుకోండి. ఆ వేడికే వేగుద్ది, మళ్ళీ కొబ్బరి స్మెల్ వస్తుంది కదా మనం ఆయిల్ తిన్నట్టు, అందుకే వెంటనే తీసేయండి. మళ్ళీ అదే స్టవ్ మీద కుక్కర్ పెట్టి దాంట్లో ఒక ఐదు స్పూన్ల ఆయిల్ అండి, అది ఒక మూడు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ మిరియాలండి, ఒక మూడు ఇలాచి వేస్తున్నాను. ఇవి కూడా చిటపటలాడేంత వరకు కొంచెం వేయించండి. చూడండి వేగుతుంది కదా. ఇప్పుడు ఒక ఆరు పచ్చిమిర్చి అండి, నిలువుగా కట్ చేసుకున్నవి, రెండు రెమ్మలు కరివేపాకు, అది కూడా వేయించుకుంటున్నాను. ఇవి చిటపటలాడాక ఒక మూడు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చూడండి అంత మెత్తని పేస్ట్ చేసుకోండి. ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చక్కగా ఉల్లిపాయ కూడా బాగా వేగాలండి. అది ఉల్లిపాయ వేగకపోతే మనం గ్రేవీ అయినప్పుడు కూడా వాటర్ లాగా అయిపోతుంది. ఇది బాగా వేయించుకుంటేనే బాగుంటుందండి. సిమ్లో పెట్టి బాగా వేయించండి, బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిది అప్పటికప్పుడు పేస్ట్ చేసుకున్నాను, అదైతే ఇంకా బాగుంటుందండి. ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడే చేసుకోండి, ఇది ఇంకా టేస్ట్ వస్తుంది మీకు. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్టు చేత్తో వేసుకుంటున్నాను కదండి, మీ చేత్తో వేసుకున్న రుచి కూడా బాగుంటుంది, వేసుకోండి ఎప్పుడైనా. ఎంత సాల్ట్ సరిపోతుందో అంత. ఒక చిన్న టమాటా అండి ఒకటే, అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే చింతపండు పులుపు వేస్తాను కనుక టమాటాలు ఎక్కువ వేయకండి. తలకాయ కూర మొత్తం కడిగి పెట్టుకున్నాను కదండి, అదంతా వేసుకుంటున్నాను. వాటర్ లేకుండా చూసుకోండి. ఇది పచ్చి కారం అండి, మనం ఆడించుకున్న కారము, మసాలా కూడా ఉంటుంది దాంట్లోని ఆడించి పెట్టుకున్నది. ఇది తలకాయ కూరకి, నాటుకోడి కూరలకి వేసుకుంటే ఇంకా రుచి బాగా ఉంటుందండి. ఇది బాగా కారం పట్టేంత వరకు బాగా కలుపుకోండి.
ఇప్పుడు మటన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి. అది ఒకే ఒక్క స్పూన్ అండి, అంతకుమించి ఎక్కువ వేసుకోవసరం లేదు. ఎందుకంటే పచ్చి మసాలా ఉంది, మన కారంలో కూడా మసాలా ఉంది కదా, అందుకని అవసరం లేదు. లేని వాళ్ళు మాత్రం ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి మీరు ప్యాకెట్ కారం అయితే. ఇదిగోండి బ్రెయిన్ అండి. ఈ కూరకి ఇంకా రుచి తెప్పించేది ఈ బ్రెయిన్ మాత్రమే. తలకాయ కూరకి ఇది కలిపి వేసుకుంటే, నేను లాస్ట్లో ఎందుకు వేసానంటే అది మళ్ళీ కలిసిపోద్ది కదండి, మెత్తగా అయిపోద్ది అనేసి అలా వేసాను. ఇదిగోండి ఇప్పుడు ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక లీటర్న్నర వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీ ఇంకా పులుసులా కావాలనుకుంటే బాగా పలచగా ఇంకొక హాఫ్ లీటర్ పోసుకోండి, రెండు లీటర్ పోసుకోవచ్చండి. కొంచెం గిన్నె సైజు పెంచుకోండి మీరు. ఇదిగోండి మొత్తం బాగా వేసుకొని వాటర్ పోసాక రుచి చూసుకోండి, సాల్టు సరిపోయిందా లేదనేది. నాకు సరిపోయిందండి. ఇప్పుడు విజిల్ పెట్టుకుంటున్నాను. లేతది కనుక ఒక పది విజిల్స్ అయితే సరిపోద్దండి. ముదురుది అయితే మాత్రం ఒక పదిహేను విజిల్స్ పెట్టుకోండి ఖచ్చితంగా. చూడండి విజిల్స్ అయితే వస్తున్నాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చేసినట్టు ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఆంధ్ర స్టైల్ తలకాయ కూర అండి, తింటే మాత్రం వదలరండి ఖచ్చితంగా, అంత బాగుంటుంది రుచి. చూడండి ఇప్పుడు బాగా అంత చిక్కగా ఉంది కదండి. ఇప్పుడు నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, అది కూడా పులుసు పోసుకున్నాను. తక్కువే పోసుకోండి, రుచి బాగుండదు. మరి పులుపుగా ఎక్కువ వేసుకోకండి, అంత టేస్ట్ ఉండదు. అసలు మసాలా అండి ఇది. ఈ మసాలా వేసిన ఒక రెండు నిమిషాలు అలా ఉంచి బాగా కలుపుకున్నాక దీనికి రుచి ఇంకా పెంచేది ఇది ఒక మసాలా కూడా అండి. కొబ్బరి కూడా వేస్తాం కదా, అంత బాగుంటుంది. చూడండి ఆ మసాలా వేసి బాగా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఆపేస్తున్నానండి. ఇంకంతే, మన చక్కగా తలకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ముక్క చూసుకొని ఆపుకోండి. నాకైతే బాగా ఉడికిందండి. మీకు ఇంకా గట్టిగా ఉన్న వాళ్ళు గట్టిగా తింటారు. ఇదిగోండి నేను బౌల్ పెట్టుకున్నాను కానీ అది మిస్ అయ్యిందండి క్లిప్పు. ఇప్పుడు బౌ బౌల్లో కూడా వేసేసుకున్నాను కూర అంతా. ఇదిగోండి చూపిస్తున్నాను. రాగి సంగటి తలకాయ కూర అండి, చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు చూడండి బాగా గ్రేవీ కలుపుకొని పెట్టి చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్తో వస్తానండి. Bye friends.